Hello friends, welcome back to our channel. Hyderabad నగరంలోని లక్డికాపూల్లోని ఓ రెస్టారెంట్లో బిర్యానీ తిని గంటల వ్యవధిలోనే పదమూడేళ్ల బాలకుడు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన వారం రోజుల కిందట జరిగినప్పటికీ శుక్రవారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఖైరతాబాద్లో నివాసం ఉంటున్న కుటుంబం ఆగస్టు పదమూడున లక్డికాపూల్లోని ఓ హోటల్లో బిర్యానీ కొనుగోలు చేసి రాత్రి భోజనం చేశారు. మరుసటి రోజు ఎవరూ లేవకపోవడంతో వారి పొరుగువారు తలుపులు తట్టారు. తట్టిన తర్వాత మహిళ మేల్కొంది. వెంటనే ఆమె భర్త మరియు కుమార్తె కూడా మేల్కొన్నారు. అయినా కొడుకు స్పందించలేదు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. ఆ వ్యక్తి అతని కుమార్తెకు కూడా ఆరోగ్యం బాగా లేకపోవడంతో వారిని అమీర్పేటలోని ఆసుపత్రికి తరలించారు. నలుగురితో కూడిన కుటుంబం, ఒక వ్యక్తి, అతని భార్య మరియు అబ్బాయి, అమ్మాయి సూర్యాపేట నుండి తిరిగి వచ్చినప్పుడు బిర్యానీని కొనుగోలు చేశారు. వారు ఇంటికి వెళ్లి రాత్రి భోజనం చేశారు. ఆ తర్వాత మరుసటి మధ్యాహ్నం వరకు అబ్బాయి నిద్రలేవలేదు. తనిఖీ చేస్తున్నప్పుడు అతను చనిపోయారని వారు కనుగొన్నారు అని సైఫాబాద్ పోలీస్ అధికారి తెలిపారు. కాగా బిర్యానీ శాంపిల్స్ను సేకరించి విశ్లేషకుల కోసం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపారు. నివేదికల ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశామని, అయితే నమూనా నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాత్రి నిద్రించే ముందు రెస్టారెంట్లో కొన్న బిర్యానీనే తిన్నారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఫుడ్ పాయిజన్ వల్లే మరణానికి కారణమని కూడా వారు ఆరోపించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.